ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలి. Physically if you are attractive, that will contribute your first impression. Looks అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. That's a wrong notion అండి. లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది.
Welcome to iDream Mind Matters. ఒక మనిషికి ఫిజికల్ లుక్ అనేది ఎంత ఇంపార్టెంట్? ఈ మధ్య కాలంలో ఫిజికల్ లుక్ కోసం చాలా చాలా ఖర్చు పెడుతూ ఉన్నారు. నిజంగా ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా, లేకపోతే ఆ మనిషి యొక్క టాలెంట్ అనేది ఇంపార్టెంటా? తెలుసుకుందాం. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to studio.
Thank you అండి.
యా, సో మీరేమంటారు, ఆ, ఒక లైఫ్ కోచ్గా, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలండి మనం. Because physical looks తోటి చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. Like the very first advantage ఏంటంటే, physically if you are attractive, that will contribute your first impression, right? ఒక పర్సన్ని చూడంగానే నేను మీతో మాట్లాడక ముందు అసలు ఫస్ట్ థింగ్ నేను ఏం చేస్తాను అంటే మిమ్మల్ని చూస్తాను నేను, రైట్? సో చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది చూడండి. ఆ క్రియేట్ అయిన ఇంప్రెషన్ మార్చడం అనేది చాలా కష్టం.
ఫస్ట్ impression.
సో ఫస్ట్ ఇంప్రెషన్ అది కనుక పాజిటివ్గా ఫామ్ అయింది అనుకోండి, మీరు మాట్లాడే తీరు, మీరు చెప్పే ఏదన్నా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే నాకు పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది. నాకు for some reason negative impression create అయింది అనుకోండి, ఫస్ట్ ఇంప్రెషన్, అయ్యే మాటలు, మీరు చేసే అయ్యే యాక్ట్స్, మీరు మాట్లాడే అవే మాటలు నేను ఇంకో రకంగా తీసుకుంటాను నేను, because నాకు negative First impression create అయింది కాబట్టి.
Negative. ఓకే.
సో ఒక పర్సన్ ఏంటంటే అతను నోరు విప్పి మాట్లాడి టాలెంట్ ప్రూవ్ చేసుకునే ముందే ఒక positive or negative impression create అయిపోతుంది. And unless you are extremely talented, దాన్ని మార్చడం చాలా కష్టం. కాబట్టి ఆ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్. కొందరు అనుకుంటారు అంటే లుక్స్ అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. అంటే ఫేర్గా ఉంటే బాగుంటారు, డార్క్గా ఉంటే నన్ను ఎవరు చూడరు అని చాలా మంది అనుకుంటారు. That's a wrong notion అండి. మీ స్కిన్ టోన్ ఎట్లనన్నా ఉండనియండి, మీరు ఫేర్ అవ్వచ్చు, డస్కీ అవ్వచ్చు, డార్క్ అవ్వచ్చు, the way you carry yourself, అంటే the way you groom yourself, me dressing అవ్వచ్చు, మీ హెయిర్ స్టైల్ అవ్వచ్చు, right? So that also contributes largely to your first impression అనమాట, physical appearance. So no matter how you look, మీరు దాన్ని అట్రాక్టివ్గా చేంజ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు నా ఫేస్ ఫీచర్స్ బాగోవు, లేకపోతే నా స్కిన్ టోన్ బాగోవు, ఫేర్నెస్ క్రీమ్ రుద్దుతా ఉంటారు, <laughs> రైట్? You know అండ్ ఫ్రాంక్లీ స్పీకింగ్, అసలు ఆ ఫేర్నెస్ ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ కావడానికి ప్రైమరీ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉన్న ఈ నోషన్ అన్నమాట.
హ్మ్. ఆ! అదే.
ఏంది, తెల్లగా ఉంటేనే అట్రాక్టివ్, నల్లగా ఉంటే కాదు.
ఆ, అదే బ్యూటీ, అదే బ్యూటీ అనుకుంటారు. తెలుపుంటే బ్యూటీ అనుకుంటారు. అది బ్యూటీ కాదు.
చాలా మందిని చూసానండి, తెల్ల తోలేసుకుని ఉంటారు కానీ మొహంలో అట్రాక్షన్ ఉండదు.
ఆ! చాలా అట్రాక్షన్ ఉండదు. అట్రాక్షన్ ఈ మధ్య ఎవరు చూడట్లేదు అసలు.
<laughs> That's what.
తెలుపు ఉంటే చాలు అని అని అనుకుంటున్నారు.
రైట్. సో ఇలాంటి నోషన్స్ వల్ల ఏంటంటే తెలియకుండా ఓన్లీ స్కిన్ టోన్ మీద ఫోకస్ చేస్తున్నారు.
ఆ!
కానీ it's not about skin tone అండి.
ఆ! హ్మ్.
It's about the way you dress, it's about the way you groom.
హ్మ్.
మనం ఎట్లా ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాము, ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా మ్యాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవిటిని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, it will contribute to the positive first impression అనమాట.
హ్మ్. హుహు.
So that is one advantage.
Okay.
ఇంకొక advantage of having the physical beauty at the right place ఏంటంటే, or or physical attraction, it will improve your confidence అండి.
హ్మ్. హుహుహు.
జనరల్గా ఏంటంటే మీరు ఆ, చూడ్డానికి బాగున్నారు అనే విషయం మీకు తెలుసు అని అంటే ఖచ్చితంగా the way you feel about yourself, ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది చూడండి లోపల నుంచి, అది చాలా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
చాలాసార్లు ఏమవుతుందంటే నేను చూస్తుంటాను రెగ్యులర్గా, ఎస్పెషలీ ఇది students and just in corporates వస్తారు చూడండి, ఫ్రెషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది పోనీ ఇంటర్వ్యూ, ఒక ఇంటర్వ్యూ ఎగ్జాంపుల్ తీసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ somehow they are not confident about the way they look.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను నేను అప్ టు మార్క్ లేను అనేసి.
ఓకే. ఓకే.
అండ్ దానివల్ల ఏంటంటే అవతల వ్యక్తి కొంచెం బెటర్గా ఉన్నారు అని అంటే వీళ్ళు ఇంటిమిడేట్ అయిపోతారు అనమాట.
హ్మ్.
అయిపోయి వాళ్ళని వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా వాళ్ళ ముందు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So the other advantage of having your physical beauty at the right place ఏంటిది అని అంటే, లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
The third benefit ఏంటిది అని అంటే, ఆ, మన సొసైటీలో ఒక నోషన్ ఉందండి. అదేంటంటే మీరు చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నారని అంటే ఆటోమేటిక్లీ మీరు ఇంటెలిజెంట్ అని వాళ్ళు they take it for granted. Someone who is attractive, someone who is hygienic, అలా ఉండి చూడ్డానికి అంటే ఫిజికల్ బ్యూటీ బాగా ఉండి అట్రాక్టివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటెలిజెంట్, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అనే ఒక పర్సెప్షన్ దానికి ట్యాగ్ అయి ఉంటుంది.
okay. ఆ! హ్మ్. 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 ఓకే.
రైట్. సో ఈ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రేపు పొద్దున నేను సొసైటీలో ఏదైనా చెయ్యాలన్నా కూడా the way people perceive me అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
హ్మ్. హ్మ్. నాకు హ్మ్.
సో ఆ పాజిటివ్ పర్సెప్షన్కి కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. మీరు చెప్పిన పాయింట్స్ అన్ని కరెక్టే. నాకు చిన్న డౌట్ వచ్చింది. ఈ ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ గారు వీళ్ళు ఉన్నారు కదా, అసలు లుక్స్ పరంగా they don't maintain, they show, అంటే people know their talent only. అంటే వాళ్ళ అస్సలు కనీసం షేవ్ కానీ మినిమమ్ అస్సలు, అంటే వాళ్ళ వర్క్ లో పడి, సో ఇట్లా కూడా అసలు లుక్సే మెయింటైన్ చేయరు కదా. మరి కొంతమంది అలాంటి సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు, Means directors on screen they don't work, but they work for the movies.
Right. Huh, Yes.
So what you say about them?
Right. ఈ ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, first impression is extremely important unless you are extremely talented అనేసి, right?
Extremely talented people those are.
Right. So ఇక్కడ ఏంటంటే they are extremely talented అండి.
Yeah
trust me, వాళ్ళు వర్క్ లో పడి షేవింగ్ చేసుకోకుండా ఇంత గడ్డం పెంచేశారు అనుకోండి, that's a trend. Everybody will follow.
వాళ్ళు ఏం చేస్తే ఇంకా అదే trend.
అది trend, because they are so talented.
Okay.
అంత టాలెంట్ ఉన్నప్పుడు ఏంటంటే people blindly they know their talent, they prove their worth. కానీ చూడండి, వాళ్ళ వర్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నంత వరకు for them it mattered, looks Mattered.
Okay.
ఎవరన్నా కానివ్వండి.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఆ, ఆ, రజనీకాంత్ గారు ఉన్నారు. ఇనీషియలీ ఏంటంటే because he wanted to prove the talent, ఆ టాలెంట్, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా ఎక్కినాయి కాబట్టి ఆయన లుక్స్తో మ్యాటర్ లేకుండా he could become a super star, right? But ఇప్పుడు నేను ఒక మూవీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకోండి, నాకు ఆడిషన్స్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా సరే, the primary thing that they look at is looks.
Looks, correct.
Right? ఎందుకంటే I'm still not proven, నేను ప్రూవెన్ మెటీరియల్ కాదు కాబట్టి. బట్ నేను ఒక్కసారి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత it doesn't matter, నేను Die చేసుకోవాల్సిన పని లేదు.
Correct.
నేను తెల్లగడ్డం పెట్టుకున్నా అంటే తెల్లగడ్డం is fashion.
Correct.
So ఇప్పుడు చూడండి, ఇప్పుడు అజిత్ ఉన్నారు, ఆ, వీళ్ళ- వీళ్ళందరూ they they carry that white beard, grey hair carry చేస్తుంటారు వాళ్ళు, and that created a trend. Lot of people అంతకు ముందు దాకా ఏంటంటే డై చేసి కవర్ చేసేటోళ్ళు వాళ్ళంతా. కానీ అజిత్ ఇట్లా ఈ సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో who look extremely good with their you know grey beard as well, it created a trend అండి. చాలా మంది Started following it.
Okay.
So Ultimately ఏంటంటే వీళ్ళందరూ, if you are extremely talented, you don't have to worry about your looks.
Okay.
If you are not Extremely talented or not Maintain చేయడం make sense అనమాట.
Got it. You should maintain. Okay, right. Thank you so much.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.